Friends, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష AP TET ఫలితాల మీద ఒక క్లారిటీ అయితే విద్యాశాఖ ఇచ్చింది. మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వెలువడింది. దానికి సంబంధించి ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చిన తర్వాతే టెట్ ఫలితాలు వెల్లడిస్తామని తెలియజేసింది. ఈ విషయాన్ని వెబ్సైట్లో ప్రకటించింది. మామూలుగా అయితే షెడ్యూల్ ప్రకారము మార్చి 14వ తేదీనే రిజల్ట్స్ రావాల్సి ఉంది, కానీ వెల్లడించలేదు. అదేవిధంగా మార్చి 16వ తేదీన ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఈసీ నుంచి అనుమతి రాగానే ఫలితాలు వెల్లడిస్తామని చెప్పేసి తాజాగా ప్రకటించారు. సో మరికొంత ఆలస్యమైతే జరిగే వీలుంది. ఎన్నికల సంఘం నుంచి అనుమతి వచ్చిన తర్వాత మాత్రమే టెట్ ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ ఉంది. All the best you. Please like, share and subscribe my channel. Thank you.